Hey guys, good morning everyone. Welcome back to our channel Thanvi multi vlogs. ఈ vlog నిన్నటి ఫ్రైడే vlog అండి ఇది. ఈ వీడియోలో నేను మధ్యాహ్నం కూడా పడుకోకుండా మార్నింగ్ టు నైట్ వరకు నేను రెస్ట్ లేకుండా ఏ వర్క్ చేశాను అనేది ఈ వీడియోలో అయితే మీకు షేర్ చేస్తాను. స్కిప్ చేయకుండా చూసేయండి. వీడియో కొంచెం మోటివేషన్గా ఉంటుందండి. ఫ్రైడే కదా, సో అందుకని ఇంకా ఫైవ్ థర్టీకి లేచి బయట అయితే మాప్ పెట్టి కానీ ముగ్గు అయితే వేసేసుకుంటున్నాను. ప్రతి ఫ్రైడే నేను కొంచెం స్పెషల్గా వేయాలనుకుంటా ముగ్గుని, ఎందుకంటే నాకు అలా ఇష్టము. స్పెషల్గా ఫ్రైడే రోజు అమ్మవారికి పూజ చేసిన రోజు వేసుకోవడము. అలా ముగ్గు వేసుకొని మార్నింగ్ నుంచి ఇంకా నైట్ వరకు ఆ ముగ్గుని ఒక టెన్ టు ట్వంటీ టైమ్స్ అయినా చూసుకుంటాను బయటకు వస్తూ పోతూ. సో ఫైనల్లీ ఈరోజు ముగ్గు అయితే ఇలా వేసానండి. ఫ్రైడే ముగ్గు ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో షేర్ చేసి చెప్పండి నాకు. ఈరోజు ముగ్గు అయితే చాలా బాగా వచ్చింది. ఇక్కడ మార్నింగ్ అమ్ము కూడా నాతో పాటే లేసి నేను ఇక్కడ ముగ్గుని వీడియో తీస్తుంటే వాళ్ళ డాడీ ఫోన్లో తను కూడా తీస్తుంది. సో ఇక్కడ నేను ముగ్గేసి వెంటనే కిచెన్లోకి అయితే వచ్చాను. subscribers అండ్ రిలేషన్స్ చాలామంది గిన్నె మార్చు, ఆ ఫ్రై చేసే కడాయి బాగాలేదు అని అంటుంటే ఇంకా మా హస్బెండ్ నేను డీమార్ట్కి వెళ్ళి అయితే ఇలా ఒక కొత్త ఫ్రై ప్యాన్ అయితే తీసుకొచ్చాము. మెయిన్లీ రిలేషన్స్ కోసం కూడా కాదు, ఓన్లీ నా subscribers కోసమే. నేను రిలేటివ్స్ అనే మాటల్ని పెద్దగా పట్టించుకోను, వాళ్ళు నెగిటివ్ అన్నా పాజిటివ్ అన్నా. ఎందుకంటే నేను కొంచెం రిలేటివ్స్కి దూరంగా ఉండడానికి ఇష్టపడతాను. ఇలా ఎందుకన్నానంటే రిలేషన్స్కి మనం దగ్గరగా ఉండి డైలీ వాళ్ళతో అన్నీ షేర్ చేసుకుంటూ ఉంటే ఏదో ఒక రోజు వాళ్ళ మాటలతో మనం బాధపడాల్సి వస్తుంది అని నా ఒపీనియన్. సో అందుకని ఎంత వీలైతే అంతవరకు నేను రిలేటివ్స్కి దూరంగా ఉండడానికి ఇష్టపడతాను. బయట వాళ్ళైనా ఈ రోజుల్లో మనం ఎదుగుతుంటే హ్యాపీగా ఫీల్ అవుతున్నారు, కానీ ఇంట్లో వారే, ఇంట్లో ఉండే రిలేషన్సే మనతో పాటు. సో మనం ఎదుగుతుంటే చూడలేకపోతున్నారండి. ఈ జనరేషన్ అలా ఉంది. And that is the main reason నేను రిలేషన్స్కి దూరంగా ఉందాం అనుకోవడానికి. ఇక్కడ నేను ఈ ఫ్రై ప్యాన్లో దోశకి కావాల్సిన చట్నీకి అయితే అన్నీ వేయించేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇక్కడ దోశ బ్యాటర్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు మనం దోశలు అయితే వేసేద్దాము. ఒక్కోసారి మనం దోశ పిండి ఎక్కువగా పట్టేస్తూ ఉంటాము. సో అలా పట్టినప్పుడు రెండు మూడు రోజులు ఫ్రెష్గా ఉండాలంటే మిక్సీ పట్టేటప్పుడు కొన్ని కూలింగ్ వాటర్ అయితే యాడ్ చేస్తూ పిండిని ప్రిపేర్ చేయండి. అలా అయితే రెండు మూడు రోజులైనా మంచిగా ఫ్రెష్గా అయితే ఉంటుంది. అప్పుడు మనకు కావాల్సినంత తీసుకొని బయట పెట్టేసుకొని ఫర్మెంటేషన్ చేసుకొని యూజ్ చేసుకోవచ్చు. దోశలు కూడా చాలా క్రిస్పీగా వస్తాయి. నేనైతే ఇలానే ఫాలో అవుతాను దోశ breakfast చేసేటప్పుడు. మెయిన్లీ అమ్ముకి దోశ వేసినప్పుడు నెయ్యితో కాలుస్తాను దోశలు, మాకు వేసినప్పుడు ఆయిల్తో కాలుస్తాను. చాలా మందంగా కాకుండా పల్చగా వేయడానికే ఇష్టపడతాను దోశలు. ఇలా ఉంటేనే మా ఇంట్లో తింటారు, క్రిస్పీగా ఉండాలి. ఇక ఇక్కడ దోశలు వేయడం కంప్లీట్ అయిపోయాక చట్నీ కూడా మిక్సీ పట్టేశాను.
తర్వాత ఇందులోకి తాలింపు వేసి బాగా మిక్స్ చేస్తున్నాను. ఈ చట్నీని నేను పల్లీలు, పుట్నాలు, కొబ్బరి యాడ్ చేసి చేశానండి. చాలా టేస్టీగా ఉంటుంది. ఈ చట్నీలో మెయిన్గా టేస్ట్ని ఇచ్చే ఇంగ్రీడియంట్ గార్లిక్. సో అమ్ము కూడా గార్లిక్ వేసి చట్నీ చేస్తే బాగా ఇష్టంగా తింటది. ఇక నేను breakfast అయితే రెడీ చేసి మా హస్బెండ్కి అయితే ఇచ్చాను. సో అతను తినేసి ఇంకా పడుకున్నాడు. షిఫ్ట్ చేసి వచ్చాడు, పాప నిద్ర లేదు తనకి. ఇక మా హస్బెండ్తో పాటే అమ్ము కూడా దోశలు తినేసి పడుకుంది. ఇక వాళ్ళు ఎలాగో పడుకున్నారు కదా, నేను పూజ చేసుకుందామని చెప్పి ఇక్కడ రూమ్స్ అయితే అన్ని నీట్గా క్లీన్ చేసి మాప్ అయితే పెట్టేసుకున్నాను. ఈ ఫ్లోర్ క్లీన్ చేయడానికి పీజీఆర్ లిక్విడ్ అయితే ఆన్లైన్లో ఆర్డర్ చేసాము, ఫైవ్ లీటర్స్. ప్రజెంట్ అయితే నేను ఇంట్లో ఉన్న లైజాల్తో మాప్ అయితే పెట్టేశాను. ఇంత నీట్గా మాప్ పెట్టిన అమ్ము లేవనంత వరకేనండి ఈ రూమ్స్ ఇలా ఉండడం. వన్స్ అమ్ము లేసాక ఇంకా రూమ్స్ అన్నీ మళ్ళీ మెస్సీ అయిపోతాయి. ఇక్కడ నేను రూమ్స్ మాప్ పెట్టి హెడ్ బాత్ చేసి అయితే లక్ష్మీ అమ్మవారికి పూజ అయితే చేస్తున్నాను. దీపాల వెలుగులో చూడండి అమ్మవారు ఎంత అందంగా ఉన్నారో. లక్ష్మీదేవి అమ్మవారికి పూజ అయితే కంప్లీట్ అయ్యాక నేను ఇక్కడ breakfast అయితే ఫినిష్ చేస్తున్నాను. సో ఇంకా చాలా పనులు అయితే ఉన్నాయి ఇంట్లో చేసేవి. అవన్నీ నాకు వీలైనంత వరకు ఈరోజు ఫాస్ట్ ఫాస్ట్గా కంప్లీట్ చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఎప్పటి నుంచో రూమ్లో చేయాలి అనుకుంటున్న పనులు అయితే ఈరోజు అయితే ఫినిష్ చేయాలనుకుంటున్నాను. ఇవి చాలా పెండింగ్ ఉన్న వర్క్స్ అండి. ఇక్కడ నేను breakfast కంప్లీట్ అయ్యాక ఆలూ చిప్స్ తింటూ బియ్యంలో వేపాకులు అయితే తీసేస్తున్నాను. ఈ బియ్యం క్లీన్ చేసేసుకొని రైస్ పెడితే ఒక పని అయిపోతుందండి. దీనికి టెన్ మినిట్స్ అలా పడుతుంది. ఈ రైస్లో ఈ వేపాకుల చిన్న చిన్న పార్టికల్స్ అయితే ఉండిపోతాయి. సో అవన్నీ తీసేయడానికి నాకు ten to fifteen minutes time అయితే పడుతుంది. ఈ పని అయిపోతే నాకు చాలా పెద్ద పని అయిపోయినంత ఫీలింగ్ అయితే వస్తుంది. బియ్యం పురుగు పట్టకుండా ఉండొద్దు అని ఇంక అనుకున్నప్పుడు మనకి ఈ పనులు మాత్రం తప్పవండి ఇలాంటివి. ఇక బియ్యం అయితే క్లీన్ చేసి నానపెట్టేసి అయితే బిల్డింగ్ పైకి అయితే వచ్చాను. ఈ డోర్ మ్యాట్స్ నైట్ వాష్ చేసి వేసానండి నేను. పోయాయా లేదా తీసుకెళ్దామని చెప్పి గ్రిప్ డోర్ మ్యాట్ అయితే అస్సలే ఎండలేదు, దానికి ఇంకా చాలా టైం పడుతుంది. ఇప్పుడు ఈ రెండు డోర్ మ్యాట్స్ తీసుకొని అయితే నేను వెళ్తున్నాను కిందికి. ఇక డోర్ మ్యాట్స్ని రూమ్లో వేసేసి ఇక్కడ నేను డేట్స్ అయితే తింటున్నానండి. సో ఇవి తింటూ నేను వంట అయితే ప్రిపేర్ చేస్తాను. ఈ date box one thirty six rupees అయితే చూపిస్తుంది, కానీ మాకు డీమార్ట్ ప్రైస్ వన్ ట్వంటీ రూపీస్కి అయితే వచ్చింది. ఇక డేట్స్ తింటూ నేను రైస్ అయితే వండుతున్నాను. అండ్ ఇంకొక పక్క నేను కుక్కర్లో మామిడికాయ పప్పు అయితే చేస్తున్నానండి. ఇలా కుక్కర్లో నేను ముందే పప్పుని కడిగేసి నీట్గా అందులో మామిడికాయ ముక్కలు, కరివేపాకు, ఒక టమాటో, పసుపు, ఉప్పు, నూనె అయితే వేసి తగినన్ని వాటర్ అయితే వేసుకొని ఇలా ఒక త్రీ ఫోర్ విజిల్స్ వచ్చేంత వరకు మెత్తగా ఉడికించుకొని దీన్ని అయితే ఇప్పుడు నేను మ్యాష్ చేస్తున్నానండి. మామిడికాయ ముక్కలు కనిపించకుండా దీన్ని పోపు పెట్టేసుకోవడమే. చాలా టేస్టీగా ఉంటుంది మామిడికాయ పప్పు. కానీ మామిడికాయ మాత్రం వీలైనంత పుల్లదైతే తీసుకోండి, చాలా అంటే చాలా టేస్టీగా వస్తుంది పప్పు అప్పుడు. కానీ తాలింపు వేసేటప్పుడు మాత్రం దీంట్లోకి గార్లిక్ మాత్రం మస్ట్ అండ్ should అండి, తప్పకుండా వెల్లుల్లి మాత్రం అయితే వేయండి. ఇక్కడ నేను రైస్ అయితే వండడం కంప్లీట్ అయిపోయింది.
దాన్ని స్టవ్ ఆఫ్ చేసి ఇక్కడ నేను పప్పుని తాలింపు అయితే పెట్టేస్తున్నాను. తాలింపు పెట్టేటప్పుడు కొంచెం ఇంగువ ఉంటే కూడా యాడ్ చేయండి, చాలా టేస్టీగా వస్తుంది. పప్పులోకి సైడ్ డిష్గా ఇలా పాపడ్స్ అయితే చేశాను. ఇలా అమ్ముకి చాలా ఇష్టం పప్పులో పాపడ్స్ తినడం, నాకు కూడా. ఇక మాకు అందరికీ చాలా ఆకలేస్తుందని చెప్పి ఇక్కడ అందరం తినేస్తున్నాము. అమ్ము అయితే పప్పన్నం తినకుండా మొత్తం పాపడాలే తినేస్తుంది ఇక్కడ ఆడుతూ. బయట సౌండ్ ఐస్ క్రీమ్ గోలా, సో అదంతా స్కిప్ చేయండి వాయిస్. అమ్ము ఇక్కడ చూడండి పాపడాలు తింటూ మమ్మల్ని అయితే ఎక్కిరిస్తుంది. మమ్మీ నాకు ఒకటి ఇవ్వవా అంటే నాకు ఒకటి ఇస్తుంది. వాళ్ళ డాడీ అడుగుతుంటే డాడీకి ఇచ్చేస్తుంది. సమ్మర్కి అమ్ముకి లిప్స్ పైన ఇలా పొట్టులాగా వచ్చేస్తుంది. పెదవులు చాలా డ్రై అవుతున్నాయి అమ్మువి. ఎంత వాటర్ తాగుతుందంటే, సో ఎన్ని వాటర్ తాగినా కానీ అలా అవుతున్నాయి. ఈ సమ్మర్కి అంతేనేమో పిల్లలకి. ఇంకా లిప్ పైన వచ్చిన స్కిన్ అయితే తనకు తానే పీకేసుకుంటుంది. సో దానివల్ల ఎలాంటి కారం ఫుడ్ పెట్టినా కానీ అన్నంలో కూర లాంటివి కలిపితే మమ్మీ కారం వేస్తుంది అని చెప్పి సరిగా తినట్లేదు ఈ మధ్య. అందుకని చెప్పి పెరుగన్నము, రసము, ప్యూరీ లాంటివి చేసి అయితే పెడుతున్నాను. కొంచెం ఆ లిప్స్ ఎండిపోయిన స్కిన్ పీకేసింది కదా, అవి కొంచెం మానిపోయేంత వరకు. ఇక్కడ lunch చేసాక బాదం మిల్క్ అయితే తాగుతున్నాము. సో చూడండి అమ్ము బాటిల్ అయితే తనే ఓపెన్ చేసుకుంటుందంట ఆ స్టిక్కర్ తీస్తూ. సో మాకు ఆ ఛాన్స్ ఇవ్వట్లేదు, మేము తీసిస్తామన్నా కానీ. ఈ మధ్య తన పని తానే చేసుకోవడానికి ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపిస్తుంది. మమ్మల్ని అస్సలు చేయనివ్వట్లేదు. స్నానం కానీ, బట్టలు వేయడం కానీ, ఫుడ్ తినిపించడం కానీ, సో చెప్పులు వేసుకోవడం కానీ అన్నీ తనే చేసుకుంటుంది. అండ్ ఇంట్లో కూడా మమ్మీ నేను బోళ్ళు తోముతా నీకు, నీకు ఇల్లు ఊడుస్తా అని చెప్పి నాకు కూడా వర్క్ చేస్తుంది. కూలర్లో వాటర్ పోయడం, మిషన్లో బట్టలు వేయడం. బంగారు తల్లి అంత హైపర్ యాక్టివ్ అనమాట. ఇక్కడ మేము lunch చేశాక కాసేపు పడుకొని లేస్ అయితే ఇక్కడ నేను బొబ్బట్లు అయితే ప్రిపేర్ చేస్తున్నాను. మళ్ళీ అది రోజు ఈ బొబ్బట్లు చేశాను. చేసినవి చేసినట్టే ఖాళీ అయిపోయాయి. ఫ్లాట్లో ఇచ్చాము అండ్ మా హస్బెండ్ వాళ్ళ కొలీగ్స్ వచ్చారు. సో మా హస్బెండ్కి ఇవి చాలా ఇష్టము, ఇలా భక్షాలు అదే బొబ్బట్లు అంటారు కదా ఇవి. సో అందుకని చెప్పి ఇంకా నేనైతే చేయడం స్టార్ట్ చేశాను. చేసేటప్పుడు పెద్ద కష్టం అనిపించలేదు కానీ కాల్చేటప్పుడు మాత్రం ఈ సమ్మర్కి ఆ కిచెన్లో చాలా స్వెట్ వచ్చేసిందండి. ఫుల్గా నెయ్యి అయితే వేసి కాలుస్తున్నాను ఇక్కడ. మా హస్బెండ్కి చాలా ఇష్టం ఇలా నెయ్యి వేసి కాలిస్తే వీటిని. చాలా టేస్టీగా ఉంటాయి కదా ఆయిల్ వేసిన దానికంటే నెయ్యి వేసినవి. ఇక్కడ ఒక ఫన్నీ మూమెంట్ జరిగిందండి. ఒక బొబ్బట్టు కాల్వడం, మళ్ళీ ఒకసారి వెళ్ళి కూలర్ కింద కూర్చోవడం. సో అలా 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 కాలుస్తూ ఫైనల్లీ అన్ని బొబ్బట్లను అయితే కాల్చేసాను. చాలా టేస్టీగా వచ్చాయండి ఇవి. మొత్తం పది బొబ్బట్లు చేశాను. కాలుస్తూనే రెండు తినేసాను. వేడి వేడిగా నెయ్యి వేస్తూ కాల్చుకొని తింటుంటే అంత టేస్టీగా వచ్చాయి. మీలో ఎంతమందికి బొబ్బట్లు అంటే ఇష్టమో కింద కమెంట్లో నాతో షేర్ చేసుకోండి. ఇప్పుడు ఏది తినాలనిపిస్తే అది తినేయండి అప్పుడే. సో ఈ పండుగ రోజు ఇదే చేసుకోవాలి అని రూల్ అయితే ఏం లేదు, ఎప్పుడు పడితే అప్పుడు చేసుకొని తినేసేయండి. ఇలా నాలాగా ఫుడ్ క్రేవింగ్స్ వచ్చిన వాళ్ళు. ఇక్కడ బొబ్బట్లు తినేసి అయితే మా హస్బెండ్ నేను మార్కెట్కి అయితే వెళ్ళాము. ఈరోజు ఫ్రైడే కదా, మార్కెట్లో మాకు కావాల్సిన వెజిటేబుల్స్ అయితే అన్నీ తీసుకొని వచ్చాము. ఈసారి వెజిటేబుల్స్తో ఫ్రూట్స్ అయితే తీసుకురాలేదండి, మా హస్బెండ్ బయట తీసుకొస్తా అన్నాడు. ఇక సర్లే అని వెజిటేబుల్స్ అన్నిటినీ ఫ్రిడ్జ్ వెజిటేబుల్ బాక్స్లో అన్నిటినీ ఇలా నీట్గా ఆర్గనైజ్ చేస్తున్నాను. ఏమేమి తీసుకున్నామంటే టమాటోస్, ఆలూస్, క్యాలీఫ్లవర్, పచ్చిమిరపకాయలు, బెండకాయలు, క్యాప్సికమ్, బీరకాయలు అండ్ కీరా, కాకరకాయలు, క్యారెట్, పుల్లటి మామిడికాయలు అయితే తీసుకున్నాము. సో ఫైనల్లీ ఇవన్నీ బాక్స్లో సర్దేసి అయితే పెట్టేశాను నీట్గా. ఇంకా బీట్రూట్ అయితే పోయిన వీక్ తెచ్చానండి. తెచ్చిన వాటిలో ఈ ఫోర్ మిగిలిపోయాయి. సో వాటిని కూడా ఒక సైడ్ పెట్టేశాను. ఇక పోయిన వారంది అయితే ఇక్కడ కొత్తిమీర, కరివేపాకు అయితే మిగిలిపోయింది. సో వాటిని అంతా పడేసి ఇలా ఫ్రెష్గా నేనైతే రుబ్బేసి బాక్స్లలో మిగిలిపోయింది కవర్లో ఇలా ఆర్గనైజ్ చేసుకున్నాను. కొత్తిమీర కూడా అలాగే చేసుకున్నాను. తర్వాత కూరగాయలు అయితే సర్దడం అయిపోయింది, కానీ చూడండి చెత్త అయితే ఎంత వచ్చిందో. ఇప్పుడు రూమ్ అంతా క్లీన్ చేయాలి. సో ఇంకా ఇక్కడ రూమ్స్ అయితే అన్నీ క్లీన్ చేసి నేను అమ్ముకి బిస్కెట్స్ అయితే ఇలా ఒక గ్లాస్ కంటైనర్లో వేస్తున్నాను. ప్రతిసారి అమ్మగాడు బిస్కెట్ బిస్కెట్ అంటూ అంటది. సో అందుకని చెప్పి నేను తనకి తీసివ్వడానికి కన్వీనియంట్గా ఉండాలని చెప్పి ఇలా ఒక గ్లాస్ జార్లో అయితే వేసుకున్నాను. తర్వాత ఇక్కడ ఈవినింగ్ మేము కుక్కకి అన్నం పెట్టడానికి అయితే వచ్చాము. ఇది మా ఇంటి పక్క కుక్క. ఈ ఆంటీ వాళ్ళు తిరుపతి వెళ్ళారు. సో వాళ్ళ కుక్కకి అన్నం వేయమని చెప్పారు. కుక్క పేరు కన్నయ్య. ఇక్కడ ఈ కన్నయ్యకి పెరుగన్నం అయితే కలిపి తీసుకెళ్ళాము అమ్మగాడు నేను.
అమ్మ కొట్టిందా?
ఇక్కడ కుక్కని అంటుంది అన్నం తినడానికి రాకపోతే మమ్మీ కొట్టిందా అని చెప్పి. ఇక ఈ కుక్క అన్నం తింటదేమో అని చెప్పి చాలా వెయిట్ చేసాము కిందే, బట్ అది రాలేదు. ఫైనల్గా ఇక అదే ఆకలేసినప్పుడు తింటదిలే అని చెప్పి మేమైతే పైకైతే వచ్చేసాము. రూమ్లోకి వచ్చి ఇలా మార్నింగ్ మిషన్లో వేసిన బట్టలు పెట్టేవి ఉంటే అన్ని మడత పెట్టేసి ఇంకా మిగతా సెల్ఫ్స్ కూడా నీట్గా ఇలా సర్దేశాను. బట్టలు మడత పెట్టడం కంప్లీట్ అయిపోయాక ఇక్కడ ధనియా పౌడర్ అండ్ మెంతి పౌడర్ అయితే రూమ్లో అయిపోయాయండి. సో ఇక నేను వాటి కోసం ఇవన్నిటిని వేయించుతున్నాను. ఒక సైడ్ ధనియాలు, ఇంకో సైడ్ మెంతులు, జీలకర్ర అయితే. ఇది ప్రిపేర్ చేసినప్పుడు చాలా తక్కువ అమౌంట్ అయితే ప్రిపేర్ చేస్తానండి, ఒక ఫిఫ్టీన్ డేస్కి వచ్చేలాగా. మరి ఒకేసారి ఎక్కువ అయితే పట్టేను. ఇంకా ఇవి రోస్ట్ చేయడం కంప్లీట్ అయిపోయాక వీటిని చల్లార్చి ఒక్కొక్కటిగా మిక్సీ అయితే పట్టేస్తున్నాను. And finally that's the vlog today guys. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. vlog ఎలా అనిపించిందో మీకు కమెంట్లో షేర్ చేయండి. వీడియో నచ్చితే ఒక like చేసి subscribe చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి.